శివాయ గురవే నమః. శివాయ గురవే నమః. శివాయ గురవే నమః. శివాయ గురవే నమః.
పాదాభివందనాలమ్మ.
సుధాసారాభివర్షిణి. కాబట్టి ఎప్పుడైతే మనము ప్రయాణం మొదలు పెడతామో డెస్టినేషన్ చేరిన తర్వాత ఆనందం కలుగుతుంది. మధ్యలో అటు ఇటు తిరిగినా ఏది చేసినా అసలైన ఆనందం డెస్టినేషన్ చేరుకున్నప్పుడే. కాబట్టి ఈ అమృతధారను పొందటమే డెస్టినేషన్, సహస్రారాన్ని చేరటం. కాబట్టి దీన్ని మనం ఆధ్యాత్మికంగా తీసుకున్నా నీవు ఏ దేవతనైతే ఉపాసిస్తున్నావో ఆ దేవత తప్ప అన్యము లేదు అన్న, అంటే శరణం. కష్టం వచ్చినా సుఖం వచ్చినా ఆవిడే. ఈ భావన నీకు దృఢపడితే అప్పుడు అమ్మ అమృతధారలు కురిపిస్తుంది. అంటే నీకు కష్టాలు ఇవ్వదని చెప్పట్లేదు, నీవు స్థైర్యముతో అనుభవించగలిగే, అంటే చూడండి గోరు పోతే ఎంత నొప్పి అనుభవించాల్సి వస్తుంది మనకి. మామూలుగా పెరిగిన గోరు పైకి తీసేస్తే నొప్పి ఉండదు, కొంచెం చర్మం దగ్గరది పోతే అంటే ఒట్టిగా ఆ గోరు తీసేంత నొప్పే ఇస్తుంది తప్ప ఆవిడ పెద్ద కష్టం. నువ్వు గుర్తించలేనటువంటి కష్టాన్ని ఇస్తుంది. అయ్యో ఈ కష్టం వచ్చిందా నాకు నువ్వు అనుకునే లోపల అది తీరిపోతుంది. అంటే మామూలు జీవుడు గురించి చెప్తున్నాను. ఒక దేవతను ఉపాసన చేస్తూ నేను దేవత రెండున్నాయి ఇక్కడ. అయితే అసలైన ఆ అమృతని, అమృత ధారని నువ్వు చేసుకోవాలనుకున్నప్పుడు జీవుడు అనేవాడు ఉండకూడదు. జీవుడు ఆ బ్రహ్మము. చూడండి, నీటిలో నిండా మునిగిన వాడికి చలి ఏంటంటారు, సగసగ అనుకోండి చలేస్తూ ఉంటుంది, మొత్తం మునిగిపోతే చలి ఉండదు. అదేవిధంగా ఈ అమృతధారలో తడిసిపోవాలన్నమాట. అంటే అర్థము నేను అమ్మ విడిగా ఉన్నామని లేదు, నేను అమ్మ ఒకటే, ఇద్దరు లేరు అక్కడ, ఒక్కళ్ళే ఉన్నారు. అది ఇంట్లో కూడా ఎక్కడైనా సరే మీరు భేదం చూసినప్పుడు మీకు బాధ కలుగుతుంది. భావం మీలో వచ్చింది, వాడు చూస్తున్నాడు అన్న సంగతి పక్కన పెట్టండి. మీరు భేదంగా చూసినప్పుడు బాధ ఎవరికి కలిగింది? ఏమండి వాడు భేదంగా చూశాడు అందుకే నాకు కలిగింది అంటే అది సరైంది కాదు. వాడు చూస్తే చూశాడు, నువ్వెందుకు చూస్తున్నావు? కాదండి వాడు చూశాడు కాబట్టి అని. నో. కాబట్టి ఈ బాధ ఎవరికి కలుగుతుంది? భేదం ఉన్నవాడికి కలుగుతుంది. భేదం లేనప్పుడు ఏది లేదు. అన్నీ ఇష్టమైనప్పుడు అయిష్టం అనేది ఎక్కడి నుంచి వస్తుంది? రాదు. ఎక్కడో ఒక చోట మనకు అయిష్టము అని మనం అన్నామా ఇహ అక్కడ మొదలు. అదేవిధంగా ఇక్కడ జీవుడు అనేవాడు లేడు, కింద నుంచి ప్రయాణం మొదలుపెట్టారు. ఆ జీవ లక్షణాలను నశింపజేసుకుంటూ అక్కడికి వెళ్ళాలి. మొత్తం నశించిన తర్వాతనే అక్కడ నీకు స్థానం. అంతే తప్ప నువ్వు ఏదన్నా జీవలక్షణం పెట్టుకుని అక్కడికి వస్తాను అంటే అమృతధార నీకు లభించదు. అంటే పరిపూర్ణ ఆనందం నీవు పొందలేవు అని అర్థం. పూర్ణత్వం కొంచెం తేడా ఉన్నా ఇప్పుడు చూడండి, లడ్డూలో కొంచెం తీస్తే వాడు కొంచెం లడ్డు తీసుకుని ఇచ్చారండి అంటారు. లడ్డు ఇచ్చారని అన్నారు, పక్కన ట్యాగ్ లాగా చెప్తారు, సగం లడ్డు ఇచ్చారండి అని. తిరుపతి లడ్డు ఏదో ఇచ్చారన్న ప్రసాదం, మొత్తం ఇస్తే ఒక లడ్డు ఇచ్చారండి అంటారు. లేదనుకోండి సగమో పావో కొంచెం ఇచ్చారండి అంటారు. పూర్ణం ఎక్కడుంది? లేదు. కాబట్టి నీకు పూర్ణత్వం నువ్వు పొందాలి అంటే నీలో జీవలక్షణం ఉండరాదు. నేను భక్తుడిని అన్న ఐడెంటిటీ నువ్వు కోల్పోయినప్పుడే నీవు ఆ అమ్మ అయ్యకో శరణాగతి పొందినట్టు. నేను అమ్మ భక్తుడిని అని చెప్పడానికి లేదు. నువ్వు మొత్తం అంతా అయిపోయి పూర్ణత్వం పొందాక వాళ్ళు ఎవరంటే నాకు అమ్మ, నేను అమ్మకి భక్తుడినండి అని ఎవరైనా నేను ప్రశ్న వేసినప్పుడు వ్యవహారం కోసం చెప్పటంలో దోషం. నాకు అందరికన్నా అమ్మ ఇష్టం అండి అని చెప్పటంలో దోషం. కానీ నీకు నీవు ప్రపగాండా చేసుకున్నారు, నీకు నీవు ఆ విధంగా చేయరా. నేను ఫలానా అంటే ఐడెంటిటీ నువ్వు ఇచ్చావు, ఐడెంటిటీ వేరే వాళ్ళు ఇవ్వాలి. నువ్వు గొప్పవాడవని నువ్వు ఇది చేసుకుంటే ఏం లాభం అని నీ గొప్పతనం పక్కవాడు చెప్పాలి. వేరే వాడు చెప్తే అది వేరే విషయం. నీకు నువ్వు చెప్పుకుంటే అందరూ హెడ్ తలకాయలు పట్టుకుంటారు. మీ గొప్పతనాలు మీరు పక్క వాళ్ళకి చెప్తున్నారు అనుకోండి, పక్క వాళ్ళకి తలనొప్పి రాదండి. ఎందుకంటే నీ గొప్పతనం వాళ్ళకి, నీ గొప్పతనం తెలియాలి అంటే భగవంతుడో ఏదో విధంగా వాళ్ళకి తెలుస్తుంది. నువ్వే డబ్బా కొట్టావనుకో, నేను ఎంత గొప్ప, నేను ఇన్ని పనులు చేసా, ఆ పనులు చేసా, అబ్బా అబ్బా. సో what అండి, ఎందుకు చేసావు? నీ కోసం చేసావు, నీ స్వార్థం కోసం, దేనికోసమో చేసావు. అది అందరికీ ఎందుకండి వాయింపుడు?
కాబట్టి ఇవన్నీ ఉన్నప్పుడు ఆనందం ఎక్కడ ఉంటుందండి?
రాదు.
అవతల వాడికి తప్పదురా బాగుంది, అబ్బో మీరు అంత గొప్పవారా అంటాడు. అందులోనే ఉంటుంది కదా, మనస్ఫూర్తిగా లోపల నుంచి ఎక్కడ మెచ్చుకుంది. అదే ఎవరన్నా అన్నారు, ఏమంటే మీ గురించి వాళ్ళు చాలా బాగా చెప్పారండి, మీరు గొప్పవారట, చాలా సంతోషం అండి అన్నప్పుడు ఎలా ఉంటుంది అంటే, ఒక జీవభావము పీక్స్ లోకి వెళ్తే ఇలా ఉంటుంది. దేనికండి జీవభావం? అది ఉన్నప్పుడు నీకు ఆనందం లభించదు. నువ్వు ఐడెంటిటీతో ఉన్నప్పుడు నీకు ఆ గుర్తింపు లభిస్తే తప్ప నీకు ఇది ఉండదు. లభించాక మళ్ళీ ఇంకోటి, లభించలేదని ఒక ఏడుపు ఉంటుంది. సరే వాడు గుర్తించాడు అన్న తర్వాత ఆ అమ్మాయి అనుకుంటాడు, ఆ తర్వాత మళ్ళీ ఇంకోటి మొదలవుతుంది. జీవ లక్షణమే అది, ఒకటి పోతే ఇంకోటి అడుగుతుంది. కాబట్టి సుధాసారాభివర్షి, బ్రహ్మాత్మైక్య అనుభవమే సుధాసారాభివర్షం, ఇదే మోక్షం. కాబట్టి బ్రహ్మము ఆత్మ, ఆత్మ అంటే మనం జీవుడు అన్నాం కదా, ఆ జీవుడు రెండు ఏకమవ్వాలి. నది సముద్రంలో కలిశాక అనంతమైంది, కలవక ముందు పరిమితంగా ఉంది. అదేవిధంగా ఈ ఆత్మ, ఆత్మ అంటే మీరు మళ్ళీ బ్రహ్మము గురించి కాదు, ఇక్కడ జీవ బ్రహ్మైక్యం బ్రహ్మాత్మైక్యం అన్నారు. నీలో ఉన్న ఆత్మ అది పరిమితిగా ఉంది కదా, నీలో ఉంది, ఉపాధికి లోబడి ఉన్నది అది అక్కడ, అంటే అలా కనపడుతుంది. ఎప్పుడైతే అనంతంలో కలిసిపోతే నీవు కూడా అనంత శక్తిమంతుడవు అవుతావు. అంటే నేను సినిమాల్లోనో రాక్షసులకు మంత్రగాళ్లకు వచ్చిన అవి వస్తాయని చెప్పటం లేదండి, చాలా జాగరూకతతో ఉండండి మీరు. అలాంటి శక్తులేవో మీకు వస్తాయని నేను చెప్పటం లేదు, హాంఫట్ అంటే ఏవో వస్తాయని నేను చెప్పటం లేదు. మీరు ఇలా అనగానే ఏదో వస్తుందని అలా చెప్పటం, అవన్నీ తాంత్రికాలు, అవన్నీ నశించే. అలా ఎందుకంటే అనంత శక్తి అంటే అర్థం ఏమిటి? అనంతమైన ఆ తృప్తి. లేదు అన్నవాడికి ఏదో కావాలి, ఉన్నది అనుకున్న వాడికి ఏమిటండి? నీకు అవసరానికి, ఇప్పుడు నీకు ఒకటి అవసరం ఉందండి, ఆ అవసరానికి తగ్గది నీకు అప్పుడు లభిస్తే అదే అనంతమైన తృప్తి శక్తి. నువ్వు సంపాదించుకోగలిగినా, నీకు ఒకరు తెచ్చిచ్చినా అది నీ శక్తి ప్రభావం వల్ల వాడికి. అదే నిన్న రమణ మహర్షి గురించి చెప్పిన, ఆయన దేనికి అనంత శక్తి, అతను దేనికి ప్రయత్నం చేయలేదు. శక్తికి ప్రయత్నం ఎందుకండి? ఇప్పుడు మీరు స్విచ్ చేశారండి, కరెంట్ ఉంది, శక్తి ఉంది కాబట్టి ఫ్యాన్ తిరిగింది, అంతేగాని స్విచ్ చేసి కర్రతో తిప్పుతూ కూర్చుంటారా?
లేదమ్మా.
లేదమ్మా.
కదా. పూర్వకాలం అంటే ఫ్యాన్ చేత్తో ఊపాలి, పైన కట్టినవి అవన్నీ ఏదైనా చేయాలి. కానీ ఇక్కడ అక్కర్లా, ఒక శక్తి ఉన్నది, ఆ శక్తి వల్ల అది తిరుగుతుంది, అంతే తప్ప మీరు తిరపట్లేదు.
డైరెక్ట్ కనెక్షన్ ఇచ్చారనుకోండి, 24 అవర్స్ అది తిరుగుతూనే దాని పని అది చేస్తూనే ఉంటుంది కదా, మళ్ళీ చేయక్కర్లా. అలాగే ఈ అనంత శక్తి అనేది అలా పనిచేస్తుంది అంతే, ప్రత్యేకంగా దానికి చెప్పక్కర్లేదు. ఎలా పెరియవారి వాటిల్లో ఉన్నాయి, ఎలాగ అన్ని సమకూరాయి అక్కడ ఒక ఆశ్రమానికైనా, అలాగే రమణ మహర్షికి ఎలా సమకూరింది? ఆయన దేనికైనా ఇచ్చేశారా? ఆయనకి ఎప్పుడు ఏది అవసరమో ఆ విధంగా ఆ శక్తి అన్నీ సమకూర్చి. శక్తి వేరు, ఆయన వేరు కాదు. అందుకని ఇక్కడ మళ్ళీ ఆయన ఒక మనిషి కాబట్టి స్వార్థం కోసం అలా చేశాడని మీరు భావించకుండా ఉండడానికి ఇంత ఎక్స్ప్లెనేషన్. శక్తికి ప్రత్యేకంగా ప్రయత్నము అవసరము లేదు. ఫ్యాన్ లాగా అది తిరుగుతుంది అంతే. స్విచ్ వేయటం అనే ఉదాహరణను పక్కన పెట్టండి, దానిలో శక్తి ఉన్నది కాబట్టి అది తిరుగుతుంది. డైరెక్ట్ కనెక్షన్ అనుకోండి, అది తిరుగుతూనే ఉంటుంది కదా పాడైపోయే వరకు. నశించే వస్తువునే చూపించాలి, ఎందుకంటే మీకు తెలిసింది అదే వస్తువు కాబట్టి. మనం ఎండమావులు ఇవన్నీ చెప్పుకున్నాం కదా అద్వైతంలో, అంతే ఇది అది తిరుగుతుంది. మీరు ప్రయత్నం చేయట్లేదు దాన్ని తిప్పడానికి. అదే విధంగా అనంత శక్తి అలా పనిచేస్తుంది, అది నిరంతరం చేస్తూనే ఉంటుంది. తాను నమ్మిన వాళ్ళకి ఏది కావాలో అది సమకూరుస్తుంది. అలా అన్నామని అది విడిది కాదు, వేరేది కాదు. రమణ మహర్షి అది వేరు. కాకపోతే రమణ మహర్షి మనకు ఒక శక్తి రూపం దాల్చాడు. ఎలాగైతే మీరు దేవతను ఆరాధిస్తున్నారో, శివుడు అని ఒక లింగం పెడుతున్నారు, ఇంకోటని ఇంకోటి పెడుతున్నారు. అయితే వాళ్ళందరూ మీకు కనపడరు, వినపడరు అన్న ఇది ఉంది కాబట్టి, మరి మానవుడిగా నీవు కూడా అనంత శక్తి అంటే ఆ బ్రహ్మంగా ఉండవచ్చు, జీవ బ్రహ్మైక్యం అది పొందవచ్చు అనడానికి నిదర్శనం రమణ మహర్షిని చూపించారు. కాబట్టి ఆ అమృత ధార సుధాసారాభివర్షిని మీరు పొందాలి అంటే మీరు కూడా ఆ విధంగా మీలోని జీవ లక్షణాలని సహజంగా నశింపజేసుకోవాలి. బలవంతంగా నశింపజేస్తే మళ్ళీ ఎప్పుడో అది లేస్తుంది. ఇది అలా జరగకుండా చూడాలి. సహస్రారమునందలి చంద్రమండలము సుధా సముద్రము అతి శీతలము. అందు అగ్నిస్వరూపిణియగు పరమేశ్వరి చేరుటచే ఘనీభూతమగు చంద్రమండలము ద్రవించి స్రవించును. ఇది ఏ సుధాసారాభివర్షం. ఈ సుధారస సేచనము శరీరగత నాడీ మండలమంతయు వ్యాపిస్తుంది. చంద్రాగ్నులు సమానముగా ఉన్నంతకాలము జీవులు స్వస్థ అవస్థ కలిగి ఉంటారు. ఈ రెండు కూడా అంటే ఈ యొక్క సూర్యుడు చంద్రుడు అగ్నిల ఎందలి వ్యత్యాసమే జీవికి వ్యాధి రూపం.
ఈ సుధావృష్టియే జీవకారణం. జీవి యందు సర్వదా ఈ సుధావృష్టి ఉన్నందున సకల జీవ శరీరములను ప్రపంచమును చంద్రాగ్నిమయమని అంటారు. సాధకుడు సుషుప్తి అందువలే పూర్తిగా ఇంద్రియముల యొక్క బుద్ధి యొక్క వృత్తిరహితుడై అనగా కేవలం ముఖ్య ప్రాణ మాత్ర యుతుడైనప్పుడు సుధాసారమగు అమృత వర్షము సుషుమ్నా మార్గమున స్రవించి సుషుప్తి ఆనందాన్ని అనుభవిస్తాడు. అమృత స్రావ విషయము తెలియకున్నను ప్రతి జీవికి సుషుప్తి సుఖము తెలుసు. సుధాసారమున బ్రహ్మాత్మైక జ్ఞానమగుట సాధకులకు దానిని పుష్కలముగా ప్రసాదించు పరమేశ్వరి సుధాసారాభర్ష. ఎప్పుడోకప్పుడు వాడు గాఢ నిద్రపోతాడు. కాబట్టి గాఢ నిద్రలో వాడికి నేను అన్న ఐడెంటిటీ ఉండదు. ఆ గాఢ నిద్రపోయిన వాడే లేచిన తర్వాత ఎంతో హాయిగా ఉందండి అనగలుగుతాడు. అసలు సమయమే తెలియలేదు నాకు, ఇంతసేపు పడుకున్నానా, అమ్మయ్య ఎంత అసలు హాయిగా ఉందంటాడు. మళ్ళీ ప్రపంచాన్ని తన లోపలికి తీసుకునే వరకు వాడు పరమానందంగా, వాడు లేచాక అదే మాట అంటాడు, చాలా బాగా నిద్ర పట్టింది. అదే సుషుప్తి అన్నారు.
అవును.
అంటే మెలకువ, అది నిద్ర, స్వప్నావస్థ తెలియని. అటు వాడు మెలకువగా లేడు, అలాంటి స్వప్నం కంటలేదు. స్వప్నాలు కలలు కనేవాళ్ళు భగత నిద్ర, కలత నిద్ర, ఇవన్నీ స్వప్నావస్థలోనే వస్తాయి. అది దాటాక పొందేది సుషుప్తి. కాబట్టి ఆ సుషుప్తి అవస్థలో అంటే మెలుగుతో ఉన్నప్పుడు కూడా సుషుప్తి అవస్థ అంటే అర్థం ఏమిటి అంటే వాడు లోపలికి ఏది తీసుకోలేదు, ఒక విషయాన్ని కానీ వస్తువుని కానీ ఏది లేవాడిలో భావుడు భావాతీతుడు, భావరహితుడు, భావాతీతుడు. ఇందాకంతా చెప్పుకున్న ఆ జీవ లక్షణం సహజంగా వ్యవహారానికి ఉన్నది అక్కడ. కేవలం ఎలాగైతే ఫ్యాన్ స్విచ్ చేస్తే తిరుగుతుందన్న వ్యవహారము అంతే,
అవును.
ఇంకా వేరేది ఏమీ లేదు.
హ్మ్.
మనం ఎన్నోసార్లు కథలు చదువుకుంటాం కదండి, చీమ నేను గొప్ప అంటే ఇంకోటి ఇది గాలి, అగ్ని, ఇవన్నీ లేవు, నేనంటే గొప్ప, నేను గొప్ప, నేను గొప్ప అని మనకి విష్ణుమూర్తి బ్రహ్మదేవుడి కథలు కూడా ఉన్నాయి.
అవును. హ్మ్.
కాబట్టి ఇక్కడ అహంకారము పొందిన వాడికి అంటే ఐడెంటిటీ కోరుకున్న వాడికి ఇది లభించదు అని. ఎలా లభిస్తుందండి? ఐడెంటిటీ కోరుకున్న వాడు ఎక్కడికి పోయినా తాను ఫలానా నిరూపించుకోవాలని తాపత్రయపడుతుంది.
హ్మ్. అవును.
అలా లేని వాడు ప్రశాంతంగా కూర్చుంటాడు.
హ్మ్.
వాడు హాయిగా కూర్చుంటాడు, వాడికి అవసరం లేదు ఐడెంటిటీ, కాబట్టి వాడు హాయిగా ఉంటాడు.
హ్మ్.
ఒకళ్ళు గుర్తించారనో గుర్తించలేదో వాడికి ఏమని హాయిగా నవ్వుకుంటాడు.
హ్మ్.
వాడు గుర్తించలేదంటే అబ్బాయా అనుకుంటాడు. అదే ఐడెంటిటీ కోరుకున్నవాడు ప్రశాంతంగా ఎట్లా కూర్చుంటాడండి? పొయ్యి మరీ ఇది చేసుకుంటాడు.
హ్మ్.
ఇలా అనుభవాలు మీ అందరికీ. కాబట్టి ఇక్కడ అదే చెప్తున్నారు. కాబట్టి జీవుడిగా నీవు ఎప్పుడైతే ఐడెంటిటీ తీసేస్తావో, నేను ఫలానా అన్న ఐడెంటిటీ లేకుండా ఉంటావో, అప్పుడు వెళ్ళి జీవుడు బ్రహ్మలో ఐక్యమవుతాడు. ఇంకా వేరే లేదు అక్కడ. ఒట్టిగా జీవుడు అనేవాడు లేడు, ఐడెంటిటీతో ఉన్న జీవుడే ఉన్నాడు. ఇక్కడ చూడండి, అదే అందుకనే మళ్ళీ పసిపిల్లల దగ్గరికి వెళ్తే వాడికి నువ్వు పేరు పెట్టి పిలిచినా ఇంకోటి పిలిచినా ఇంకోటి పిలిచినా వాడికి తెలియదు అప్పుడు. కాకపోతే వీళ్ళు ఏమంటారు, శబ్దం ఒకటే శబ్దం ప్రజ అని చూస్తాడు వాడు మీ వైపు. వాడికి అక్కడ ఇంకా జీవుడుగానే ఉన్నాడు వాడు. ఆ జీవుడు బ్రహ్మంతోటే ఉన్నాడు కాబట్టి, అంటే బ్రహ్మంలో ఐక్యమై ఉంది కాబట్టి ఆ స్థితిలో వాడు ఆనందంగా ఉంటాడు. కాబట్టి ఇక్కడ మీరు ఇది బాగా తెలుసుకోండి, బ్రహ్మంలోనే ఐక్యమై ఉన్నాడు, కానీ ఉపాధి పొందాడు కాబట్టి వాడు ఆకలికి ఏడవటం, వాడు కన్వీనియంట్ గా లేకపోతే అవి చేస్తున్నాడు. అదే వ్యవహారం చేయమన్నారు. నువ్వు వ్యవహారం చేసుకో, వ్యవహారమే నీవుగా నువ్వు భావించకు. అదే జీవ లక్షణము అలా ఉంది కాబట్టి ఆ పసిపిల్లవాడు హాయిగా ఉండగలడు.
అవును.
లేకపోతే దాంతో పోల్చాల్సిన అవసరం లేదు. ఎప్పుడైతే వాడు ఫలానా అని వాడికి తెలిసిపోయింది కొన్ని రోజులు, ఇక వాడు అప్పుడు నాది అంట మొదలెట్టాడు. నేను ఇవ్వను నాది అంటాడు, ఇది కావాలని ఏడుస్తాడు, అది వద్దని ఏడుస్తాడు.
అవునమ్మా.
ఇక మొదలైపోయి అంటే వాడు ఐడెంటిటీ కోరుతున్నాడు అక్కడ. ఐడెంటిటీ ఎప్పుడైతే కోరాడో అప్పటి నుంచి వాడికి ఏడుపు మొదలైంది, అయిపోయింది. ఇక ఆ ఏడుపులు అయ్యి తర్వాత వాడికి తెలిస్తే, అంటే ఇంట్లో పెద్దవాళ్ళు కనుక ఉన్నది పరమాత్మన అది ఇది అన్న చెప్పగలిగితే అది వేరే విషయం, సరే అది వదిలేదు. కాబట్టి ఇక్కడ మీరు ఎప్పుడైతే మీ ఐడెంటిటీని తీసేస్తారో వ్యవహారానికి వాడుకోండి. వ్యవహారంలో వాడినప్పుడు అక్కడ ఈగో ప్రాబ్లమ్స్ రావు. ఎలా వస్తాయండి? వ్యవహారంలో రావు. నువ్వు అమ్మననే అహంకారంతో ఏం చేయగలుగుతావండి? అమ్మ అనగానే ప్రేమగా ఉండాలి అన్నది అంతే ధర్మం. కాబట్టి మీ ధర్మాలు మీరు ఆచరించండి తప్ప, ఆహా నేను కాబట్టి అన్నారా మళ్ళీ దుఃఖం రాలేదండి. ఆహా నేను తల్లిని నేను కాబట్టి తల్లిని, నేను ఇన్ని మా పిల్లల కోసం అలా చేస్తాను ఇలా చేస్తానంటే ప్రపంచంలో తల్లులు ఎవరు చేయరా వేరే తల్లులు అని అన్నారు అనుకోండి, వీడి అహంకారం ఏమవుతుంది మళ్ళీ.
చేస్తారు
కాబట్టి అహంకరించడం దేనికి? పిల్లలతోటి సరదాగా ఉండాలి కానీ, ఏయ్ నేను అమ్మని నేను ఇన్ని చేసి పెడుతున్నా కాబట్టి నువ్వు నోరు మూసుకొని ఉండంటే వాళ్ళు అప్పుడు నోరు మూసుకుంటారు. తర్వాత వాళ్ళ అవకాశం వచ్చినట్టు నిన్ను నోరు మూసుకో అంటారు.
అమ్మా.
అదే కదా ప్రపంచంలో జరుగుతుంది.
అవునమ్మా.
అందుకని మనం అహంకరించకూడదు. నీ ధర్మం అది, పిల్లల్ని పెంచడం కానీ వాళ్ళకి చేసి పెట్టడం కానీ నీ ఓపిక ఉన్నప్పుడు, లేదు అన్నప్పుడు నేను చేయమని నేను చెప్పటం లేదండి.
కాబట్టి నీ ధర్మం ఏమిటో నీకు తెలిసినప్పుడు ఆనందంగా ఉంటావు. ధర్మం చెయ్యనప్పుడే, ఐడెంటిటీతో ఉన్నప్పుడే గోలంతా.
అమ్మా.
ఐడెంటిటీతో ఉన్నావా నీ గోల మొదలు. ఐడెంటిటీ లేదు అక్కడ. తల్లి ధర్మం అంతే. అక్కడ తల్లి ఎక్కడ ఉందండి? ఇంకా ధర్మం ఉంది కాబట్టి నువ్వు ఆనందం లభించింది.
అంతే.
జీవధర్మం బ్రహ్మంలో కలిసిపోవటమే. కలిసిపోయాడు వాడు, ఆనందంగా ఉన్నాడు. లోపలికి ఏం తీసుకోలేదండి. ఇప్పుడు బయట గాలి బాగా దుమారంగా ఉంది, తలుపులు వేసుకోరండి, దుమ్ము లోపలికి వస్తుందని.
వేస్తాము.
ఇది అంతే, బయటంతా దుమ్మే. అప్పుడే ఈ సుధాసారాభివర్షిణి. అయితే ఇక్కడ మనకి చెప్పారు అవన్నీ లోపలికి రసం వస్తూ ఉంటుంది కాబట్టి మీరు ఆరోగ్యంగా ఉంటారు, లేకపోతే రోగాలంటే. అవును, మరి కోపం అగ్ని కదండి.
అవును.
శీతల అంటే అతి బద్ధకం, అది రోగమే. సమానంగా ఉండాలి అంటే ఎప్పుడు నువ్వు అవతల వాళ్ళని కోపడాలి, ఎప్పుడు నీలో ప్రేమ ఉండాలి, ఇలాంటివన్నీ చాలా సహజంగా జరుగుతూ ఉంటే హాయిగానే ఉంటాయి. అయితే ఇక్కడ రోగం వస్తుంది అంటే అనంగానే మనకు వచ్చే తలనొప్పులో కాళ్ళనొప్పులో కర్మతో వచ్చేవో ఇవి చెప్పడానికి లేదండి. ఎందుకంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్క గోల్ ఉంది. అందరూ చేతులతో చేసే పని కాళ్ళు కాళ్ళతో చేసే పని చేతులతో చేస్తారా? చేయరు కదా.
చెయ్యము.
చెయ్యరమ్మా.
చెయ్యరు.
అందుకని శాస్త్రంలో దేనికి దానికే ఉన్నాయి. ఇది ఒక శాస్త్రం. ఏది ఇప్పుడు నీ శరీరం లోపల అంతటి చెప్తున్నారు కాబట్టి దాంట్లో చెప్పారు, ఒరే ఇవి బాగుంటే నీకు ఏ రోగం రాదురా అని. మరి కర్మశిక్షణ ఏమైపోతుంది?
అవును. అవును.
అమ్మా.
అది అందుకని ఇక్కడ మళ్ళీ ఒకదానికొకటి అనవసరంగా బుర్రలు పాడు చేసుకోకూడదు. బోధలో ఏముందో దాన్ని గ్రహించండి. సందేహం వచ్చింది నివృత్తి చేసుకోండి. అంతేగాని మీకు మీరు టాలీలు చేసేసుకొని ఇది అది అది అని మీరు నిర్ణయం చేసుకుంటే అనవసరంగా వేరే రూట్లో వెళ్ళాల్సి వస్తుంది. దారి తెలియకపోతే ఎవరో ఒకరిని అడిగి కనుక్కుని వాడు చెప్పిన రూట్లో వెళ్ళండి. వాడు కరెక్ట్ చెప్పాడు తర్వాత సంగతి బాహ్యంలోది. కానీ వాడు చెప్పాడు నిర్దేశకుడు, అది వెళ్ళారనుకోండి మీరు గమ్యస్థానం చేరుతారు.
అవును.
అమ్మా.
బస్సులో ఎక్కింది మొదలు వీడు సరిగ్గా డ్రైవ్ చేస్తాడో చేయడో, అయ్యిందాక స్పీడ్ బ్రేకర్ అన్నాడు అనుకోండి, మీ పరిస్థితి ఏమిటి?
అవును.
అందుకని ఇక్కడ ఆ అమృతాన్ని మీరు పొందాలి అంటే మీరు అనేది ఉండకూడదు అని చెప్పటం. కాబట్టి ఇక్కడ ఈ సీతాలు ఇవన్నీ రోగాలు అవన్నీ చెప్పినా కూడా అదే. అంటే నువ్వు ఎప్పుడైతే ఇవన్నీ పట్టించుకోకుండా ఉంటావో, రమణ మహర్షి రోగాన్ని పట్టించుకున్నారండి?
లేదు.
ఆయన ఏం పట్టించుకోలేదు కదా.
లేదమ్మా.
రోగం లేకుండాట అంటే అర్థం ఏమిటండి? రోగం నాకు వచ్చిందని నువ్వు అనకుండా ఉండటమే. ఇంకా అసలైన అర్థం అంటే అదే. వచ్చిందండి తల, అబ్బో నా తలనొప్పి వచ్చిందని ఎందుకు అనౌన్స్మెంట్లు వచ్చింది, నోరు మూసి పడుకో,
అంతే.
అమ్మా.
ఏం చేస్తే తగ్గుతుందో అది చెయ్యి.
అవును.
నాకు వచ్చిందో నాకు వచ్చిందో అంటే ఏమిటండి?
<laughs> అవును.
చూసారా, రోగం అంటే ఏంటో అర్థమైంది కదా. గుర్తించిన వాడికి రోగం, గుర్తించకపోతే రోగం ఎందుకుందండి?
లేదు.
అయ్యో అంత తగిలిందా? తగిలితే తగిలింది.
అనుకోండి, వాడికి ఏం నొప్పి ఉండదు.
హ్మ్.
అమ్మో నాకే తగిలిందంటే ఇక ఎన్ని ఫోన్ కాల్స్ వెళ్తాయి
<chuckles>
అది. అందువల్ల రోగం అంటే ఇప్పుడు అర్థమైంది కదా.
అమ్మ అర్థమైందమ్మా.
అర్థమైందమ్మా.
గుర్తించడం.
స్థిరంగా ఉన్నవాడికి ఏ బాధ అండి, వాడు ఎక్కడైనా హాయిగా స్థిరంగా కూర్చోగలిగిన వాడు నేల మీద కూర్చుంటాడు, ఎక్కడైనా కూర్చో.
హ్మ్.
కూర్చోలేని వాడికి అబ్బాయి ఇది గట్టిగా ఉంది, ఇది మెత్తగా ఉంది, ఇది గుచ్చుకుంటా, ఎన్ని రకాలు.
హ్మ్.
కాబట్టి రోగం అంటే అర్థమైంది కదా. నువ్వు గుర్తిస్తే రోగం, గుర్తించకపోతే ఏది లేదు. అందుకే రమణ మహర్షిని తీసుకోండి, అయిపోయింది.
<chuckles> అమ్మా! హ్మ్.
అందుకని ముందు ఒకటి చెప్తే మీరు స్థిమిత పడతారు. అందుకని అప్పుడు అసలు సూక్ష్మం చెప్పామనుకోండి బాగా అర్థమవుతుంది.
హ్మ్.
<laughs> ముందే ఇది చెప్తే అట్లెట్లా అనుకుంటూ ఉంటారని మరి ఫీల్ అయిపోతారు కదండి. ఏమైనా నొప్పులు వస్తే అబ్బా అబ్బా అంటారు కదా.
<chuckles> హ్మ్.
ఓకే సరే చేయలేరు, ఒరే కొంచెం నొప్పిగా ఉందిరా నేను ఇప్పుడు ఏం చేయలేనని కూర్చోండి. అదే దాంట్లో ఏం దోషం ఏమీ లేదు.
హ్మ్.
ఎందుకంటే అప్పుడు విశ్రాంతి అవసరం.
అమ్మ.
కాళ్ళలో ముళ్ళు కూర్చుని రక్తం వస్తుంది అనుకోండి, కుంటుకుంటూ పని చేయమని చెప్పలా, అనవసరంగా ఇంటి నిండా రక్తపు మరకలు మళ్ళీ తీసుకోవాలి.
హ్మ్. హ్మ్.
దాని బదులు కాస్త కూర్చుని రెస్ట్ తీసుకుని చేసుకోవచ్చు.
హ్మ్.
అది గుర్తించినట్టు అవలా, అక్కడ అప్పుడు అది అవసరం.
హ్మ్.
నొప్పి గుర్తించి కూర్చున్నారు, రెస్ట్ కాదు, దానికి అది అవసరం. తల నొప్పిగా ఉంది, అప్పుడు మీరు ఏది చేయలేరు, ఎందుకంటే అరుపులు కేకలు ఒకరి మీద. దాని బదులు నోరు మూసుకుని పడుకున్నారు అనుకోండి, గొడవ లేదు కదా. అరే నాకు తలనొప్పిగా అందరే పోయి పడుకుంటారు.
హ్మ్.
గుర్తిస్తే అరుపులు కేకలు వస్తాయండి తలనొప్పి ఉందని.
హ్మ్.
ఆ తలనొప్పికి రెస్ట్ అవసరం. అయిపోయింది కదండి సొల్యూషన్, అర్థమైంది కదా.
అవునమ్మా.
అది ఇక్కడ గుర్తించినట్టు అంటే గుర్తించి దానికి పరిష్కారం.
హ్మ్.
అదే గుర్తించి అలాగే ఉన్నారనుకోండి, ఏం జరుగుతాయో తెలుసు కదా ఇళ్లల్లో.
తెలుసమ్మా.
అది కోపం కూడా వచ్చింది, కోపాన్ని గుర్తించకపోతే నోరు మూసుకుని అవతలికి వెళ్తారు.
<chuckles>
కోపాన్ని గుర్తిస్తే
గొడవలైతాయి. <chuckles>
గిన్నెలు గిన్నెలు ఎగురుతాయి. ఆడవాళ్ళ కోపం, మగవాళ్ళకి వస్తే ఇంకోటి రకం.
<chuckles>
ఒట్టిగా సరదా.
హ్మ్.
కాబట్టి ఇక్కడ సాధకుడు అలా తన ఇంద్రియాలను వశంలో పెట్టుకోవటం అంటే తన జీవన లక్షణాన్ని వాడు ఐడెంటిటీని కోల్పోయినప్పుడు వాడు ఆ సుధాసార అమృత వర్షాన్ని పొందుతాడు. ఎందుకు ఇక్కడ ఇంత ఎలాబొరేటెడ్ గా చెప్పుకోవాలి అంటే మోక్షం అని చెప్పారు మనకు.
హ్మ్.
నీవు పుట్టిందే మానవుడిగా పుట్టింది మోక్షాన్ని పొందడానికి రా. ఈ బాహ్యమైన ప్రపంచంలో ఏదో ఐడెంటిటీనో డబ్బులో లేకపోతే ఇంకోటో 10 ఇళ్ళు ఉన్నాయన్నాడు. ఎన్ని ఇళ్ళల్లో ఉంటావురా? ఒక ఇల్లు ఇక మొదలైంది కదండి. మిగతా ఇళ్లల్లో వాడు ఎలా ఉన్నాడో, ఆ ఇల్లు పాడు చేశాడో, రెంట్ రావట్లేదు, దాన్ని బాగు చేయించాలి, ఎన్ని గోలలండి.
<chuckles> ఉంటాయి.
నేనే కొనుక్కోవద్దు అంటలేదండి, కొనుక్కోండి. మీకు రాసి పెట్టుంటే 10 ఇళ్ళు ఏమిటి 20 ఇళ్ళు అయినా వస్తాయి. నేను వద్దని నేనేం చెప్పటం లేదు, నా ఉద్దేశం అది కూడా కాదు.
ఆనందం ఉంటది.
అన్ని ఇళ్ళున్నా అన్నున్నా నువ్వు ప్రశాంతంగా ఉండగలిగితే గొడవే లేదు.
హ్మ్.
అవునమ్మా.
అందువల్ల నా ఇక్కడ చెప్పేది, నువ్వు అంత ఇది అన్నప్పుడు ఎందుకురా అనవసరంగా తలనొప్పి తెచ్చుకోండి, కొనుక్కోవటం ఎందుకండి, అది బ్యాంకులో దాచుకోండి
హ్మ్.
అంతే కదా. కొనుక్కోవటం ఎందుకు, వాడు సరిగ్గా ఉంచలేదని మళ్ళీ మళ్ళీ తిట్టుకోవటం ఎందుకండి. ఏవో డబ్బులు వస్తాయి కరెక్టే, తలనొప్పి ఎవడు భరించాలి?
హ్మ్.
డబ్బులు ఇచ్చి తలనొప్పి కొనుక్కుంటారండి ఎవడన్నా? డబ్బులు ఇస్తున్నారని తలనొప్పి తెచ్చుకుంటారా?
లేదమ్మా.
రెండు మంచిది కాదు కదా.
ఆహా!
డబ్బులు ఇస్తున్నారు కదా అని వాడి చేత కొట్టించుకుంటారండి ఎవరన్నా?
లేదమ్మా.
లేదమ్మా.
కదా. ఎవరో మరి పీసుగాళ్ళు అయితే అట్లా చేస్తారేమో కానీ తీరిగ్గా కూర్చొని నీ డబ్బు వద్దు నీ వద్దు.
హ్మ్. హ్మ్.
నిన్న మొన్న ఏదో చదివాను, ఒక ఆయనట ఎక్కడికో వెళ్ళాడు భార్యతోటి, మంచి అధికారంలో ఉన్నవాడు వెళ్ళాడు.
హ్మ్.
వెళితే వాళ్ళ ఒక చెట్టు మీద ఒక పిచ్చుక గూడు లాంటిది ఏదో ఒక పక్షి గూడు చూసి భార్య అందుట ఎంత బాగుంది కదా ఆ గూడు మనం పట్టుకెళ్దాం అంటే
హ్మ్.
అనగానే వీళ్ళు అతను కూడా ఆ అధికారి కూడా అక్కడ ఉన్న వాళ్ళకి ఆర్డర్ వేశారట, ఆ గూడు పట్టరండి అని. అక్కడ ఒక పిల్లవాడు ఉన్నాడు, వాడిని చెట్టు ఎక్కి తెమ్మన్నాడు. వాడు అన్నట్టు నేను తేనన్నట్టు, డబ్బులు ఇస్తామన్నట్ట. ఇన్ని డబ్బులు అంటే వాడు చెప్పాట అప్పుడు ఆ పిల్లవాడు, నువ్వు 1000 కాదు కదా 1,00,000 రూపాయలు ఇచ్చినా నేను తీయను, ఇప్పుడు తల్లి లేకుండా అందులో ఆ పిల్లలు అవి ఉన్నాయి, సాయంత్రం తల్లి వచ్చి కంగారు పడదా అని చెప్పి, అంటే ఆ యొక్క అసలు చెప్పాడు ఆ పిల్లాడు.
హ్మ్.
అప్పుడు ఆ అధికారి చాలా సిగ్గుపడ్డట, అహంకరించలేదు అతను. నేను ఇంత చదువుకున్నాను, ఇంత అసలు చాలా తెలివిగలవాడిని నాకు పేరుంది, ఇంత చిన్న విషయము నేను కూడా నా పిల్లలు ఇది కాబట్టి నేను కంగారు పడతాను కదా, ఇది ఎలా నేను గమనించకుండా ఆ గూడు తీస్తానన్నానని ఆ పిల్లవాడికి నమస్కారం చేశాడు. చాలా మంచి విషయం చెప్పావు బాబు, నిజమే కదా అది అని.
హ్మ్.
అంటే ఒక ఇది గుర్తించినప్పుడు నీలో అహంకారం నశిస్తుందండి. ఆ అహంకారం నశిస్తే ఆనందం లభిస్తుంది.
అవును.
ఆ టాట్ అన్నవాడు అనుకోండి
ఉండదు. ఆ!
సంగతి. కాబట్టి సుధాసారాభివర్షిణి, నీలో ఐడెంటిటీ ఎప్పుడైతే నశిస్తుందో ఈ పరమానందాన్ని నువ్వు పొందగలుగుతావు. ఆనందం కోసమే కదండి ఎవడైనా డబ్బు సంపాదించినా, వస్తువులు కొన్నా, నగలు కొనుక్కున్నా, వస్త్రాలు కొనుక్కున్నా, ఏది చేసినా ఆనందం కోసమే. కానీ ఆలోచించండి, మీ అందరికీ అవి చేసినప్పుడు పరమానందం కలిగిందా?
హ్మ్.
అంటే చాలా ఆనందం కలిగిందా?
లేదమ్మా.
లేదమ్మా.
మీకు ఆనందం కలగలేదు. మీరు అనుకున్నది కొనుక్కున్నారు, ఈ లోపల పక్కన ఇంకోటి కనపడింది, అరే ఇది బాగున్నట్టుందే అంటారు.
అమ్మా.
అంటే వెంటనే నీ ఆనందం డివేట్ అయిపోయింది కదా.
హ్మ్.
కాబట్టి ఇక్కడ అర్థం అది.
అందువలన ఆ సుధాసారాభివర్షిణి అంటే అసలైన ఆనందం, బ్రహ్మానందం పొందాలి అంటే, అందుకనే బ్రహ్మానందం అన్నారు. జీవానందం వేరు, బ్రహ్మ జీవ బ్రహ్మల ఆనందం అని చెప్పలేదు, బ్రహ్మానందమైన ఐక్యమైపోయాడు, జీవుడు లేడు కాబట్టి ఉన్న ఆనందం బ్రహ్మంది, బ్రహ్మముది కాదు అది బ్రహ్మాండంగానే ఉంటుంది. ఆ బ్రహ్మానందాన్ని పొందాలి అని చెప్పారు. శుభం భూయాత్.